వీధి కుక్కల గురించి దేశవ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నప్పటికీ వీధి కుక్కల దాడుల ఘటనలు మాత్రం ఏమాత్రం తగ్గుతున్న పరిస్థితి లేదు. ఇటీవల hyderabad సిటీలో ఒక మూగ బాలుడి మీద జరిగినటువంటి వీధి కుక్క దాడి చాలా దిగ్భ్రాంతికరంగా కనిపిస్తుంది. ముఖ్యమంత్రి కూడా స్పందించి తక్షణమే కావాల్సినటువంటి వైద్య సదుపాయం అందించమని చెప్పారు. రెండు రోజుల తర్వాత మరొక బాలుడి మీద దాడి జరిగినటువంటి ఘటన మనం చూస్తున్నాం. ఇలాంటి ఘటనలు బయట కనిపించే కాదు, అనేకమైన జరుగుతున్న పరిస్థితి ఉంది. మరి వీధి కుక్కల స్వైర విహారం, వాటి దాడులు రోజు రోజు పెరుగుతున్నాయి. అనేక మంది rabies వ్యాధితో చనిపోతున్న ఘటనలు మనం చూస్తున్నాం. మరి వీధి కుక్కల నియంత్రణ మీద ఇంత SupremeCourt బలమైన ఆదేశాలు ఇచ్చినప్పటికీ ఎక్కడ అమలు జరుగుతున్నటువంటి పరిస్థితి లేదు. గ్రేటర్ hyderabad లో వీధి కుక్కల నియంత్రణ మీద ప్రతి వీధి కుక్క మీద పదిహేను వందల రూపాయలు వెచ్చిస్తుంది GHMC. అయినా కంట్రోల్ కావట్లేదు. అన్నిటికీ వీధి కుక్కలు మేము స్టెరిలైజ్ చేస్తున్నాం, వ్యాక్సినేషన్ ఇస్తున్నాం, వాటి సంఖ్య తగ్గిస్తున్నామని ప్రతి సంవత్సరం కొన్ని లెక్కలు ఇస్తున్నారు. కాంట్రాక్ట్ ఏజెన్సీలకు డబ్బులు పే చేస్తున్నారు. కానీ అవి సంఖ్య తగ్గకపోగా రోజు రోజుకు అవి ఇంకా పెరుగుతున్నాయి. మరి ఈ రకంగా వీధి కుక్కల మీద ఇంత డబ్బులు ఖర్చు పెడుతున్నట్టు పెట్టినప్పటికీ ఎందుకని కంట్రోల్ కావట్లేదు? అంటే ఇందులో భారీ ఎత్తున లెక్కలు మాత్రం కాకి లెక్కలు చెప్తున్నారు, డబ్బులు ఖర్చు పెడుతున్నారు, అక్కడ ఏ ఫలితం లేనటువంటి పరిస్థితి. దీనికి కారణం దీనిలో జరుగుతున్నట్టు భారీ అవినీతి. అటు అధికారులు, కాంట్రాక్ట్ ఏజెన్సీలు రెండు కుమ్మక్కై ఈ వీధి కుక్కల నియంత్రణ పేరుతో కోట్ల రూపాయలు వీళ్ళిద్దరే సగం పంచుకొని తింటున్నారు. మేము సమాచార హక్కు చట్టం కింద తీసుకున్న సమాచారం ప్రకారం చూస్తే ఏంటంటే hyderabad లో చార్మినార్ జోన్ పరిధిలో తొంభై ఎనిమిది వేల వీధి కుక్కలు ఉన్నట్టుగా వాళ్ళు లెక్కలు తేల్చారు. దాని మీద ఒక ఏడాది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు పెట్టిన ఖర్చు డెబ్బై ఎనిమిది లక్షలు. అదే శేరిలింగంపల్లి జోన్కి వచ్చేసరికి అక్కడ ఉన్న వీధి కుక్కలు ముప్పై మూడు వేలు, దాని మీద పెట్టిన ఖర్చు రెండు కోట్ల నలభై రెండు లక్షలు. అంటే చార్మినార్ జోన్తో పోలిస్తే చా శేర్లింగంపల్లి జోన్లో మూడో మూడో వంతు మాత్రమే కుక్కలు ఉన్నాయి, కానీ ఖర్చు మాత్రం మూడు రెట్ల ఖర్చు అయిపోయింది. ఇంత తేడా ఎందుకు వచ్చింది అంటే శేర్లింగంపల్లి జోన్లో పక్కాగా భారీగా అవినీతి జరిగినట్టే. ఆ రెండు కోట్ల నలభై రెండు లక్షల్లో ఓ రెండు కోట్లు తినేసినట్టే లెక్క. కూకట్పల్లి జోన్లో అదే పరిస్థితి. మిగతా జోన్ల లెక్కలని చూస్తే కూడా ఈ రకంగా ఈ లెక్కలకి ఆ ఖర్చుకి ఏమి సంబంధం లేదు. అసలు నీటికి వీటికి నిజంగా స్టెరిలైజ్ చేసిరా లేదా తెలియదు. వీళ్ళు ఇచ్చిన లెక్కల ప్రకారం చూస్తేనే అవినీతి స్పష్టంగా కనపడుతుంది. అందుకని ఈరోజు జిహెచ్ఎంసీని, రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, గ్రేటర్ పరిధిలో వెటర్నరీ విభాగంలో వీధి కుక్కల నియంత్రణ పేరుతో కోట్ల రూపాయలు దోచుకు తింటున్నారు. వీటి మీద తక్షణమే చర్య తీసుకోవాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. దీని మీద విచారణ జరపండి. వీధి కుక్కల నియంత్రణ ఏ మేరకు జరిగింది, ఏ మేరకు సంఖ్య తగ్గింది, ఏ మేరకు ఇప్పుడు SupremeCourt ఇచ్చిన ఆదేశాలు అమలు చేస్తున్నారు. SupremeCourt చెప్పింది విద్యా సంస్థలు, వైద్య సంస్థలు, హాస్పిటల్స్, బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు వీధి కుక్కలు ఉండకూడదు.
నాలుగు వారాల్లో అన్నిటిని షిఫ్ట్ చేయండి, షెల్టర్లోకి మార్చమని చెప్పింది. అన్ని స్కూళ్ళు, హాస్పిటల్ దగ్గర చుట్టూ కాంపౌండ్ వాల్స్ విత్ గేట్స్ పెట్టమన్నది. ఎక్కడైనా అమలు జరిగిందా? ఏ స్థాయిలో అమలు జరిగింది? అందుకని వీధి కుక్కల నియంత్రణ మీద ఈరోజు hyderabad ఏ కాదు, రాష్ట్రంలో వివిధ మున్సిపాలిటీల్లో ఏ చర్యలు తీసుకున్నారో ప్రభుత్వం వివరమైనటువంటి నివేదిక ప్రజల ముందు ఉంచాలి. జరుగుతున్న అవినీతి ఒకటే కాదు, తీసుకోవాల్సిన చర్యల మీద కూడా ఎక్కడ చర్యలు తీసుకున్న పరిస్థితి కనపడట్లేదు. అసలు స్టెరిలైజ్ చేసే కేంద్రాలు పనిచేస్తున్నాయా? ఎక్కడ పనిచేస్తున్నాయి? రాష్ట్రంలో ఏ మున్సిపాలిటీల్లో ఈ పనిచేస్తున్న పరిస్థితే లేదు. ఇప్పుడు పత్రికల్లో చాలా వార్తలు వస్తున్నాయి దీని మీద. కాబట్టి ఈ విభాగాలు పనిచేయట్లేదు. రెండోది, మేము గ్రేటర్ hyderabad లో చూస్తే గ్రేటర్ hyderabad లో అసలు వెటర్నరీ విభాగం, ఈ వీధి కుక్కలు నియంత్రించాల్సిన ఆ వెటర్నరీ విభాగం పూర్తిగా అసలు పనిచేయని డిపార్ట్మెంట్ లాగా మారిపోయింది. మొత్తం కాంట్రాక్టర్లకు అప్పచెప్పారు. కాంట్రాక్ట్ తీసుకుంటున్న వాళ్ళు ఎవరు? జంతు ప్రేమికుల సంఘాలు. వాళ్ళే కాంట్రాక్ట్ తీసుకుంటున్నారు వీధి కుక్కలు నియంత్రించడానికి, వాళ్ళకే డబ్బులు పే చేస్తున్నారు. మరి జంతు ప్రేమికుల సంఘాలు జంతువుల్ని కాపాడాలనే ఆలోచనలు ఉన్నాయి తప్ప జంతువులు దాడి చేస్తే మనుషులు కాపాడాలనే ఆలోచన లేదు వాళ్ళకి. ఎంతసేపు వీధి కుక్కల్ని ఎవరైనా పట్టుకెళ్తే దాన్ని విడిపించడం ఎట్లా అనే ఆలోచన. వీధి కుక్కలు దాడి చేస్తే మనుషుల ప్రాణాలు పోతున్నాయి, కనీసం సానుభూతి చూపించే పరిస్థితి వాళ్ళకి లేదు. మనుషుల ప్రాణాల కంటే జంతువులకే విలువిచ్చే సంఘాలకి కాంట్రాక్ట్లు అప్పచెప్పి వాళ్ళని వీధి కుక్కలు నియంత్రించమంటే ఎలా నియంత్రిస్తారు? అందుకని నియంత్రణ జరగట్లేదు. అసలు వెటర్నరీ జిహెచ్ఎంసీలో వెటర్నరీ విభాగాన్ని కంట్రోల్ చేస్తుంది యానిమల్ వెల్ఫేర్ సంఘాలు. వాళ్ళు చెప్పినట్టుగా నడుస్తున్నారు వీళ్ళు. ఎవరైనా ప్రజలు కంప్లైంట్ చేస్తే వెటర్నరీ విభాగానికి ఆ కంప్లైంట్ వాళ్ళు ఫార్వర్డ్ చేస్తున్నారు. వాళ్ళు వచ్చి కుక్క పట్టుకపోయే కుక్కలను విడిపించుకోపోతున్నారు. అసలు ప్రజల ప్రజలు ప్రజల యొక్క ఆరోగ్యం, ప్రజల యొక్క రక్షణ కంటే వీధి కుక్కల రక్షణ మీద ఎక్కువ శ్రద్ధ పెడుతున్న పరిస్థితి. అందుకని ఈరోజు జిహెచ్ఎంసీలో జరుగుతున్న ఈ ఎవరైతే వెల్ఫేర్ సంఘాలు ఆధిపత్యం ఉందో వాటిని ఆధిపత్యాన్ని నుంచి దూరంగా జరపాలి. వెటర్నరీ విభాగం స్వతంత్రంగా పనిచేయాలి. వీధి కుక్కల నియంత్రణ మీద ఒక శ్వేతపత్రం ప్రకటించాలి. ఎన్నిటి తగ్గించారు గత ఐదేళ్లలో, ఏ మేరకు మార్పు వచ్చిందో వివరాలను బయటకు చెప్పాలి. అదే రకం SupremeCourt ఆదేశాలు ఏ మేరకు అమలు జరిగినాయో ఇలా ప్రజల ముందు ఉంచాలి. లేకపోతే దీని మీద పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే పిల్లల్ని కాపాడాలి, మహిళలు కాపాడాలి, వృద్ధులు రో రోడ్ల మీదకి వెళ్ళే పరిస్థితులు లేదు. ఎక్కడ చూసినా గుంపులు గుంపులుగా వీధి కుక్కలు తిరుగుతున్నాయి. వాటి నుంచి కాపాడే యంత్రాంగం ఎక్కడుంది? ఏం చర్యలు తీసుకుంటున్నారు? SupremeCourt ఆదేశాల తర్వాత కూడా ఏం మార్పు ఉన్నట్టు పరిస్థితి మనకు కనపడదు. ఏ కాలనీలో అయినా రాత్రిళ్ళు వెళ్ళాలి, ప్రయాణం చేయాలంటే ఇబ్బంది పడే పరిస్థితే. ఇంత ప్రజల నుంచి ఇంత గగ్గోలు వ్యక్తం అవుతున్నప్పటికి కూడా అసలు యంత్రాంగంలో కదలిక లేదు. యంత్రాంగం చేయాల్సినంత స్పందన ఈరోజు కనిపించట్లేదు. ఇప్పటికైనా ప్రభుత్వ యంత్రాంగం కదలాలి, ఈ అవినీతిని అరికట్టాలి, వీధి కుక్కల నియంత్రణ మీద పటిష్టమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
HCF HYD ఛానల్ను లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.